ఏంటి ఈ పర్పల్ కలర్కి మీ సినిమాకు ఉన్న కనెక్షన్ ఏంటి? అక్కడేమో పర్పల్ కలర్ డ్రెస్లు వేసారు, ఇక్కడేమో పర్పల్ కలర్ బ్యా బ్యాక్గ్రౌండ్ పెట్టారు, మీరు పర్పల్ కలర్ షర్ట్ వేసుకున్నారు. ఆవిడ సార్ మీకు దొరకలేదు కదా కాస్ట్యూమ్స్ పర్పల్ కలర్వి మీ ఎవరికి?
మెమో దొరకలేదు మాకు.
ఓకే డన్, చెప్పండి అసలు purple colour.
It's a vibrant colour కదండి. It indicates director's vision.
Okay
Like ఒక అంటే ప్రైమరీ థీమ్ వైబ్రెంట్గా ఇలా అదే తేజస్సుతో ఎలా అయితే ఉందో ప్రతి సీన్లో మేము వేసుకున్న కలర్ స్కీమ్కి కూడా తనకు ఒక థియరీ ఉంది.
ఓకే
లైక్ ఆ ఆ సీన్లో నేను వేసుకున్న డ్రెస్కి ఆ సీన్కి ఒక థియరీలా ఉంది.
సీన్ని బట్టి కలర్ డ్రెస్ వేసుకున్నారు, ఎలా అయినా ఒకటే.
అదే ఎలా Yeah
Okay, so this was your first one కదా సార్?
మీలో ఆడియన్స్ కన్ఫ్యూజ్ కాకుండా ఉంటే చాలు.
అవును, this was your first project.
yeah ఇది my first film as feature. Yeah
Okay, so first project with మ్యూజిక్తో రావాలన్నారు కాబట్టి మ్యూజిక్ అనగానే మనకి కొన్ని పాటలు స్ట్రైక్ అవుతూ ఉంటాయి కదా, అలా మీకు గుర్తొచ్చే ఒక స్పెషల్ సాంగ్ ఏంటి, రొమాంటిక్ సాంగ్ ఏంటి?
అంటే అసలు అది అది ఆన్సర్ చేస్తా. ఫస్ట్ మ్యూజిక్ అనగానే మోస్ట్ నేను ఈ ఆడిషన్కి వెళ్ళినప్పుడు చాలా హ్యాపీ అయింది. ఆర్కెస్ట్రల్ మ్యూజిక్ ఫిల్మ్ ఇది. లైక్ నాకు either before we become the best of its kind, try something first of its kind అంటారు. సో ఆర్కెస్ట్రల్ మ్యూజిక్ చిన్నప్పటి నుంచి నేను తెలుగు పాట, మీరు అన్న క్వశ్చన్ ప్రకారం తెలుగు పాటలు వింటూనే పెరిగాం కదా. So lyrics define most of the mood of the song. మనకి ఇప్పుడు ఆ లిరిక్స్ వెళ్ళిపోకే అంటే బాధ, ఉండు అంటే హ్యాపీనెస్. సో ఇలా ఇలా లిరిక్స్ డిఫైన్ చేసేటప్పుడు మా డైరెక్టర్ అసలు దీనిలో లిరిక్స్ ఉండే ఆర్కెస్ట్రల్ మ్యూజిక్ is completely అంటే, so that actually I was surprised అంటే ఎలా ఉంటుంది అని. Then I when I followed, this is the biggest asset of our film, like orchestral music కానీ ఎలా ఉంటుంది అనేది నేను ఇంతవరకు ఎక్స్పీరియన్స్ చేయాలి. I'm glad experience చేయడంతో పాటు దానిలో పార్ట్ అవ్వడం అనేది I'm super happy.
Okay done, బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఆ పాటలు రెండు కూడా చెప్పేసేయండి సార్.
పాటలు రెండు ఏఆర్ రెహమాన్కి డై హార్ట్ ఫ్యాన్ నేను. ఆల్ his nineties musics చాలా ఇష్టం.
Okay, nineties music.
Nineties to two thousands వచ్చే సాంగ్స్ ఇప్పటికీ లైక్ ప్రేమికుడు, ప్రేమికుల రోజు, Special song అంటే there are so many favourites.
Okay, ఈ okay special song.
అలా టక్కన ఒకటంటే
స్పెషల్ సాంగ్ అంటే అర్థం కాలేదా? అదే సార్,
మీకు అర్థమైంది సార్ స్పెషల్ సాంగ్ అంటే ఎవరికైనా డెడికేట్ చేయండి.
స్పెషల్ దోశ అంటే అర్థమైంది కానీ
మాకు డైరెక్ట్గా అడిగితేనే అర్థం కాదండి.
ఐటమ్ సాంగ్స్.
ఓ ఐటమ్ సాంగ్స్, అరే విజయ్ ఐటమ్ సాంగ్స్ చెప్పరా,
ఊ అంటావా మామ, ఊ అంటావా అదే కదా,
అదిగో ఆయన ఆయన చెప్పారు
ఐటమ్ సాంగ్స్ వాడిని అడగండి బాగా చెప్తారు సార్. ఊ
ఊ
ఊ అంటావా మావ
అంటావా?
అంటావా మామ, అదే కదా ఫేమస్ ఈ
ఊ అంటావా.
అవును ఫేమస్ సార్.
మధ్యకాలంలో ఫేమస్ అదే కదా.
దాని తర్వాత కూడా చాలా వచ్చాయి.
మీదేంటి ఫేవరెట్ ఐటమ్ సాంగ్?
ప్రజెంటా ఇప్పుడు మేము చెప్పాం, మేము నీ దగ్గర నీ కథలో ఉన్నాం, మేము చెప్పాం.
అరే నా ఆన్సర్ అదే.
Okay done.
Okay.